నమస్తే అండి, నేను aparna. Bharatiya Samskruthiki స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాశురాల్లోని 14వ పాశురం భావం తెలుసుకుందాం. ఈ పాశురంలో తానే అందరికంటే ముందుగా మేల్కొని మిగిలిన వారిని కూడా లేపుతాను అని చెప్పిన ఒక గోపికను నిద్రలేపుతున్నది గోదాదేవి. తెల్లవారిపోయినది చూడు, నీ పెరటి తోటలో దిగుడు బావిలోని ఎర్ర తామరులు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకుపోవుచున్నవి. ఎర్రని కాషాయ వస్త్రములు ధరించి తెల్లని పలువరస కలిగి వైరాగ్యముతో కూడిన సన్యాసులు దేవాలయాలలో భగవారాధన నిమిత్తం కోవెల తలుపులు తీయడానికి తాళపు చెవులను తీసుకుని వెళ్తున్నారు. ఇవన్నీ ప్రాతకాలమునకు సూచనలే కదా. లెమ్ము, నీవే వచ్చి మమ్మల్ని నిద్రలేపుతానని మాట ఇచ్చితివి, మరచితివా? శంఖచక్రమును ధరించినవాడు ఆజానుబాహుడు పుండరీకాక్షుని గానం చేయుటకు లేచిరమ్ము, మేము నీతో కలిసి పాడెదము. ఇలా గోష్ఠిగా సంకీర్తనము చేసినచో మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేలుకొనుమమ్మా అని గోదాదేవి ఈ పాశురంలో 9వ గోపికను నిద్రలేపుతున్నది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాశురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. నమస్కారం.